పురోహిత బ్రాహ్మణులు ఉండేవారు. వారికి నలుగురు కుమార్తెలు. వారు నిండు యవ్వనవతులు. ఒకనాడు వారి గ్రామంలోకి ఒక గురుకుల విద్యార్థి వచ్చి కోనేటిలో స్నానం చేస్తూ ఉండగా ఈ నలుగురు కన్యలు ఆ యువకుడి అందాన్ని చూసి మోహించి అతని దగ్గరికి వెళ్ళి నలుగురిని వివాహం చేసుకోమని బలవంత పెట్టారు. దానికి ఆ విద్యార్థి కోపగించి నిరాకరించాడు. దీనితో వారికి కోపం వచ్చి ఆ విద్యార్థిని నువ్వు పిశాచి కమ్ము అని శపించారు. దానికి ఆ విద్యార్థి ప్రతిరూపంగా వారిని కూడా శపించాడు. వారి నలుగురు కూడా పిశాచ రూపంలో ఆ కోనేటి ఒడ్డున తిరుగుతూ అక్కడికి వచ్చేవారిని బాధిస్తూ ఉండేవారు. ఇలా కొంతకాలం సాగిన తర్వాత ఆ కోనేటి దగ్గరికి ఒక సిద్ధుడు వచ్చాడు. అప్పుడు ఆ పిశాచాల తల్లిదండ్రులు అతని దగ్గరికి వచ్చి మా పిల్లల పిశాచ రూపాలు ఎలా పోతాయని అడుగగా ఆ సిద్ధుడు వీరిని గయ తీసుకువెళ్ళి అక్కడ త్రివేణి సంగమంలో స్నానం చేయించండి అని చెప్పాడు. అప్పుడు ఆ తల్లిదండ్రులు వారిని తీసుకుని వెళ్ళి అక్కడ స్నానం చేయించగా వారికి పూర్వజన్మ రూపములు వచ్చాయి. అది మాఘస్నాన ఫలితమే అని చెప్పాడు. 20వ భాగం స్వస్తి.